ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఏకైక నాయకుడు నారా Chandrababu నాయుడు అని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఐపోలవరం నుంచి రంపచోడవరం వరకు రైతులతో ట్రాక్టర్ల ద్వారా భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే మిరియాల శిరీష, విజయభాస్కర్లు ట్రాక్టర్ నడుపుతూ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న సందర్భంగా రైతులతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించామని అన్నారు. రైతులకు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామన్న హామీలో భాగంగా ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రైతులకు ఏడు వేల రూపాయలు జమ అయ్యాయని తెలిపారు. రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు వారే స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీలో భాగస్వాములయ్యారని తెలిపారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించనున్నామని ఎమ్మెల్యే శిరీష పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan, ప్రధాని మోడీలకు ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఎమ్మెల్యే వెల్లడించారు.
ఏదైతే ఎలక్షన్ లో Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారో దానిలో భాగంగా ఈ రోజు ఈ నెలలో ఆగస్టు రెండవ తారీఖున రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ పథకం కింద పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో మన కూటమి ప్రభుత్వం జమ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన రైతులు ఏజెన్సీ ప్రాంతంలో వందకి వంద శాతం రైతులు ఉన్నటువంటి మన ఏజెన్సీ రంపచోడవరంలో రైతులందరూ కలిసి సంఘీభావంగా ఈ యొక్క ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నారు. అయితే ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలో రైతులు ఉన్నారు కనుక రైతులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో చూస్తే మేము రైతు భరోసాని ఇంతిచ్చాం అంతిచ్చాం అంతిచ్చాం అని చెప్తా ఉన్నారు, కానీ అవేవి నెరవేర్చినటువంటి పరిస్థితులు మనం గత ప్రభుత్వంలో చూసాం. కానీ Chandrababu నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాల్లో దానిలో భాగంగా దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఈ రోజు మనం సంవత్సర కాలంలో చూస్తా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకమే మెగా డిఎస్సి పైన పెట్టినట్టుగా ఘనత మన Chandrababu నాయుడు గారిని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు డిఎస్సి నోటిఫికేషన్, అదే విధంగా ఉద్యోగాల భర్తీకి కూడా సంసిద్ధత మనం జమ చేస్తామా, ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశాం. అదే విధంగా ఆగస్టు పదిహేను.